అబాకస్ చెస్ పోటీల్లో గ్రామీణ ప్రాంత విద్యార్థుల ప్రతిభను వెలికితీయడమే లక్ష్యంగా గత 3 దశాబ్దాలుగా కృషి చేస్తున్న లీడ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన అబాకస్ మరియు చెస్ పోటీలు విజయవంతమయ్యాయి. ఉమ్మడి వరంగల్ జిల్లాల నుండి విద్యార్థులు, తల్లిదండ్రులు విచ్చేసిన ఈ కార్యక్రమానికి లీడ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు కాసుల రవికుమార్, శోభారాణి, హరీష్లు నిర్వాహకులుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా గోకు రామస్వామి, విజ్డమ్ పాఠశాల director Javed, chess players Prakash, Praveen, Sadhineni Sudhakar, doctor Vishwanath నాయకులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. గోకు రామస్వామి మరియు జావేద్ మాట్లాడుతూ రోజురోజుకు శారీరక శ్రమ మరియు ఆటల పట్ల పిల్లల్లో ఉత్సాహం సన్నగిల్లుతోందని, మొబైల్ ఫోన్లో ఆటలు ఆడటం తగ్గించి పిల్లలు ఆటల పట్ల ఉత్సాహాన్ని పెంపొందించాలని అన్నారు. తల్లిదండ్రుల పట్ల మరియు పెద్దల పట్ల గౌరవాన్ని పెంపొందించే విధంగా కృషి చేయాలని వారు అన్నారు. 3 దశల్లో నిర్వహించిన అబాకస్ మరియు 2 దశల్లో నిర్వహించిన చెస్ విజేతలకు అతిథులచే బహుమతులను అందించడం జరిగింది. చెస్ పోటీల్లో అర్బాస్, తౌసిఫ్ అలీ, ప్రణవ్య, అర్మాన్ షాలు వరుసగా బహుమతులు పొందారు. 3 లెవెల్స్లో నిర్వహించిన అబాకస్ పోటీల్లో అశ్విత, వర్షిత, మనస్విని, దేవాంశు, వరుణిక, సాయి తన్వి, సరయు, అల్వినా కుల్సం, అలాగే అదీనా, జైనబ్ మరియు సాయి ఆద్యలు బహుమతులు సాధించారు.
చెప్పు.
స్నేహవర్ధిని కూడా పర్ఫార్మెన్స్ ఇచ్చారు. Niharika, where is Niharika? Okay, clap all of you. Sethi Nodini, Nodini and abacus chess రెండింటిలో కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయడం చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you. Game board మీద ఆడిస్తున్నాం సార్. ఫైనల్ గేమ్ బోర్డు మీద ఆడే బోర్డు ఇది.
Only maths program. It's completely brain development program. Let's see how they are doing mental calculations, single digit numbers, additions, subtractions, multiplications, division, decimals also they can able to do mentally.
Lead foundation ద్వారా చిన్నారులకు అబాకస్ మరియు చెస్ పోటీలు నిర్వహించడం లీడ్ ఫౌండేషన్ చైర్మన్ కాసుల రవికుమార్ గారికి మరియు భార్యమణి శోభారాణి గారు ఈరోజు పిల్లలకు అబాకస్ మరియు తర్వాత చెస్లో కూడా మెలకువలు తెలుసుకోవడానికి వారికి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీలలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ విజయం సాధించినటువంటి విద్యార్థులకు ధన్యవాదాలు మరియు అభినందనలు. అయితే తన ఇంటినే ఒక లైబ్రరీగా మలిచి చాలా స్వచ్ఛంద కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి రవికుమార్ చాలా అభినందనీయుడు. తర్వాత రవికుమార్ గారు ఇంతకు గతంలో కూడా ఫ్రీ స్పోకెన్ క్లాసెస్, తర్వాత ఈ సోషల్ యాక్టివిటీస్ చాలా నిర్వహించడం జరుగుతున్నది. పిల్లల్లో ఉన్నటువంటి ప్రారంభ దశలో ఉన్నటువంటి మెలకువలను వెలికి తీయడానికి, వాళ్ళలో కూడా వాళ్ళను చైతన్యవంతులు చేయడానికి ఇటువంటి కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈరోజు పిల్లల్లో కూడా వాళ్ళలో కూడా మైండ్ సెట్టింగ్ అంతా మొబైల్కు తర్వాత టీవీలకు అడిక్ట్ కావడం జరిగింది. దాని నుంచి కొంత దూరం చేయడానికి చెస్ మరియు వాళ్ళలో కూడా సృజనాత్మక శక్తిని వెలికి తీయడానికి అబాకస్ లాంటి కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి లీడ్ ఫౌండేషన్కు ప్రత్యేక.
మేము కాజీపేట దగ్గరలో ఉన్న కడిపికొండ గ్రామం మాది. రవాణా చేసే కార్యక్రమాలను చాలా అది ఎంతోమంది పేద పిల్లలకు చాలామందికి స్ఫూర్తిదాయకమైనది. ఈరోజు నర్సంపేట పట్టణంలో అబకస్ మరియు చెస్ పోటీలను నిర్వహించి ఇక్కడ ఉన్న పిల్లలలో ఉన్న ఒక సృజనాత్మకతను బయటకు తీసుకురావడంలో తను ఎంతో కృషి చేశాడు. వారికి నా అభినందనలు తెలియజేస్తూ, మరియు తను ములుగు ప్రాంతంలో ఉన్న మట్టి మనుషుల దగ్గరకు వెళ్ళి అక్కడ ఉన్న పిల్లలకు లీడ్ ఫౌండేషన్ ద్వారా ఇంగ్లీష్ కోచింగ్, ఇంగ్లీషు ఒక మెలకువలను కూడా నేర్పి అక్కడ ఉన్న ట్రైబల్ ఏరియాలో ఉన్న పిల్లలను కూడా ఎంతో ముందుకు తీసుకురావడానికి తను కృషి చేశాడు. మరియు వారి శ్రీమతి కూడా నేను చాలా కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. వారి శ్రీమతి లేనిది తను కూడా ముందుకు ఇక్కడ దాకా రాలేదు. అలాంటి కార్యక్రమాలు ఇంకా ముందుకు చేయాలి. మాలాంటి వాళ్ళకు కూడా సహకారం ఉంటుందని మేము తెలియజేస్తున్నాం.
రామస్వామి, వనప్రేమి అవార్డు గ్రహీత, యునెస్కో న్యూఢిల్లీ వైస్ ప్రెసిడెంట్. ఈరోజు నర్సంపేటలో ఈ అబాకస్ అనేది పెట్టేసి నిజంగా నర్సంపేటలో ఒక విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి రవికుమార్ గారికి నాకు నా అభినందనలు తెలియజేస్తున్నాను. కానీ ఎక్కడెక్కడి నుంచో వచ్చినటువంటి విద్యార్థులు అయితే ఏంటి, వాళ్ళ తల్లిదండ్రులు అయితే ఏంటి, ఈ విధంగా మరి పిల్లల్ని ప్రోత్సహించాలి. ప్రోత్సహించినప్పుడే ఇది అవుతుంది. ఎందుకంటే ఒక చదువే కాదు, చదువుతో పాటు కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో ముందుండాలి. ఈరోజు నర్సంపేటలో చెస్ అయితే ఏంటి, అబాకస్ అయితే ఏంటి, చాలా నాకు చాలా తృప్తినిచ్చాయి. మరి నిర్వహించినటువంటి వారికి, వారి సతీమణికి నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
పేరు పాస్టర్ రవికుమార్. గత 18 సంవత్సరాలుగా లీడ్ అనేటువంటి ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థుల్లో వారి యొక్క ప్రతిభా పాటవాలను వెలికితీసే ప్రయత్నం జరుగుతుంది. ఇదే విధంగా ఈరోజు గత నెల రోజులుగా చేస్తున్నటువంటి యొక్క కృషి వల్ల మా యొక్క మిత్రులు, పాఠశాల యాజమాన్యం, విద్యా పాఠశాల యాజమాన్యం మరియు రామస్వామి గారు, ప్రవీణ్ గారు, మా అందరి మిత్రుల యొక్క సహకారంతో ఈరోజు మనము ఉమ్మడి వరంగల్ జిల్లా స్థాయిలో నిర్వహించినటువంటి అబకస్ మరియు చెస్ కాంపిటీషన్ ఎంతో విజయవంతంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దూర ప్రాంతం నుంచి చేసిన తల్లిదండ్రులకు మరియు మా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు అభినందన తెలియజేస్తున్నాము. ఇంకా భవిష్యత్తులో కూడా ఈ యొక్క పిల్లల్లో ఉన్నటువంటి సృజనాత్మకతను పెంపొందించే విధంగా ఈ అబకస్ మరియు చెస్ పోటీలను మరి వివిధ కళాత్మకమైనటువంటి రూపాలను కూడా మనం పోటీలు నిర్వహించే ఆలోచనలో ఉన్నాం. అందులో మొదటి అడుగుగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, పాత్రికేయ మిత్రులకు మరియు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
అంటే ప్రతి ఇయర్ పెడతారా మీరు?
ఇక నుండి గతంలో ఎన్నో వ్యాసరచన పోటీలు, ఉపన్యాస పోటీలు మరియు డ్రాయింగ్ కాంపిటీషన్స్, ఎన్విరాన్మెంటల్ డేస్ నిర్వహించడం జరిగింది. ఇక నుండి చెస్ని మరియు అబకస్ని కూడా మన కార్యక్రమంలో ఒక భాగంగా చేస్తూ ప్రతి ఏటా ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహించేటువంటి ప్రణాళిక చేస్తున్నాం.
సమ్మర్లో ఏమన్నా మీరు స్పోకెన్ ఇంగ్లీష్ చెప్పేటి ఉన్నాయి కార్యక్రమాలు పిల్లలకు?
గత 18 సంవత్సరాలుగా ఏ ఒక్క వేసవి సెలవులో కూడా మనము స్పోకెన్ ఇంగ్లీష్ తరగతులు ఆపింది లేదండి. ఈ సంవత్సరం కూడా మన యొక్క లీడ్ ఉచిత స్పోకెన్ ఇంగ్లీష్ తరగతులు మరియు పర్సనల్ డెవలప్మెంట్ క్లాసెస్ మరియు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థుల కోసము మన యొక్క తరగతులను నిర్వహించడం జరుగుతుంది.
ఎక్కడ చేస్తారండి? అది ఏడ తరగతులు ఎక్కడ స్కూల్ ఏమన్నా?
లీడ్ క్లాసెస్ ఈసారి మన లీడ్ లైబ్రరీలోనే కొనసాగిస్తాము. నర్సంపేటలో ఉన్నటువంటి లీడ్ లైబ్రరీ మనము విద్యార్థుల కోసం ఏర్పాటు చేసినటువంటి లీడ్ గ్రంథాలయంలో ఒక స్పోకెన్ ఇంగ్లీష్ మరియు కెరియర్ గైడెన్స్ క్లాసెస్ ఉంటాయి.
అడ్రస్ ఎక్కడ సార్ అది?
లీడ్ లైబ్రరీని 4 సంవత్సరాల క్రితము అంగడి సెంటర్లో ఉన్నటువంటి మా స్వగృహంలోనే ఒక సగం భాగంలో గ్రంథాలయాన్ని 30,000 పుస్తకాలతో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క గ్రంథాలయంలోనే ఈ యొక్క తరగతులు మరియు విద్యార్థులకు సంబంధించినటువంటి విభిన్న కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు మనం ఊహించిన దానికంటే పిల్లల రిజిస్ట్రేషన్ ఎక్కువ ఉండడం వల్ల మనం విజ్డమ్ స్కూల్లో యొక్క వేదికగా చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. Thank you అండి. Thank you ప్రతి ఒక్కరికి.